స్కాలర్.
అన్న, వెళ్ళండి మీరు.
JRF స్కాలర్లు ఎంత జరిగితే ఎట్లా?
ఓకేనా?
కానీ కూర్చోబెట్టి డే అంతా చేయడం అనేది మన స్పెషల్.
చూసి జర జాగ్రత్తగా. Okay, right.
Thank you.
Right.
చాలా హ్యాపీ సార్. ఫినిష్ చేసేసాను లింబాద్రి సార్ దగ్గర PhD award అయిపోయింది.
అయిపోయిందా?
2 ఇయర్స్. ఎలా ఉంది సార్ మీ ఆరోగ్యం? లక్ష్యం ఇది ప్రకటించండి. విద్య, విజ్ఞానం, సంఘ సంస్కరణ, ప్రత్యామ్నాయ సంస్కృతి, శాస్త్రీయ జీవనం, అభివృద్ధి.
జనవరి 5 కదా?
ఆవిష్కరిస్తాను సార్. జనవరి 5వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో రోజంతా నిర్వహిస్తున్నాం. నాలుగైదు రాష్ట్రాల నుంచి ఒక 1000 మంది వరకు మన యూనిఫామ్ వేసుకొని నల్ల చొక్కాలో సావిత్రిబాయికి సెల్యూట్ చేయడానికి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం విద్య, విజ్ఞానం, సంఘ సంస్కరణ, ప్రత్యామ్నాయ సంస్కృతి, శాస్త్రీయ జీవనం, అభివృద్ధి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు కోదండరామ్ సార్ని ఆహ్వానించాము. సారు ప్రేమతో వస్తానని చెప్పారు. ఈ సందర్భంగా సార్ని పోస్టర్ ఆవిష్కరించమనగానే ఉదయమే ఆవిష్కరించారు. వచ్చేవారిని ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాను.
సావిత్రిబాయి ఫులే జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు నరేష్కు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆశిస్తున్నాను.
అన్న కులాంతర వివాహం చేసుకుని ఆదర్శంగా జీవిస్తూ ఇప్పుడు ఉపాధ్యాయ రంగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అన్నని ఎల్లుండి జరిగే కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. సోదరుడు మన అన్న కూడా తెలుగు స్కాలర్ అన్న, కాసిం సార్ పర్యవేక్షణలో PhD చేస్తున్నారు. అందరూ ఆలోచించాలని, మహనీయుల దారిలో నడవాలని కోరుతూ ఆహ్వానిస్తున్నాను. జై హింద్ సార్. మన తెలంగాణ ఉద్యమ నాయకురాలు, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాన్ని నడిపించిన అతి అరుదైన వ్యక్తుల్లో ఒకరు బాలలక్ష్మక్క గారు. మరి తాను ఇప్పుడు BC commission మెంబర్గా ఒక రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్నారు, పార్టీలకు అతీతమైన పోస్టు. సో మా ఆడపడుచు, మా అక్కే ఒక పెద్ద స్థానంలో ఉన్నందుకు సంతోషిస్తూ, మరి ఎంతోమంది అక్కలకు, ఆడపడుచులకు ఆదర్శం సావిత్రిబాయి పూలే. ఆమె జయంతిని పొద్దునుంచి చూస్తున్నాము. కొద్ది కొద్ది మంది వచ్చి వాళ్ళ వాళ్ళ సంఘాలు ఫోటోస్ దండం పెట్టి వెళ్ళిపోతున్నారు. పెద్ద ఎత్తున అందరినీ సమీకరించి చేయాలని ఒక ఆలోచన వచ్చింది అక్క అనగానే తప్పకుండా చేయాలి అని, నేను కూడా తప్పకుండా వస్తాను, భాగస్వామి అవుతానని అక్క చెప్పారు. మరి రేపు అతిథుల్లో ఒకరుగా వచ్చి మనకు సందేశం ఇచ్చేటువంటి బాలలక్ష్మి అక్కని వచ్చేవారిని ఉద్దేశించి, అలాగే తాను వస్తున్నానని ప్రకటిస్తూ రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాను.
ముందుగా ఈ కార్యక్రమాన్ని చేయతలపెట్టినటువంటి తమ్ముడు నరేష్కి, మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి కూడా అందరం కలిసి పనిచేసినాము. భిన్న భావజాలాలు, భిన్న మనస్తత్వాలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి నడిపించింది మహా ఉద్యమం తెలంగాణ ఉద్యమం, ఈ ఆర్ట్స్ కాలేజీ సాక్షిగా. అప్పటి నుంచి మొదలైన పరిచయం ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉంది. ఎవరం ఎలాంటి దారి ఎంచుకున్నా, ఎటువైపు నడుస్తున్నా గమ్యం మాత్రం ఒకటే అనేటువంటి విషయం సూచనప్రాయంగా కాదు, అసలు అందరికీ సూచిస్తూ ఉన్నాం. అటువంటి సందర్భంలో అమ్మ సావిత్రమ్మ జయంతి సందర్భంగా మీరు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నేను కార్యక్రమంలో భాగస్వామిని అవుతాను. దానితో పాటు సావిత్రమ్మ గురించి ఈ తరం, భవిష్యత్ తరం అందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం, అమ్మ చదువుల తల్లి. ఆమె లేకపోతే వాళ్ళు, అంటే జ్యోతిబా ఫులే, సావిత్రమ్మ వాళ్ళిద్దరు లేకపోతే, వాళ్ళు పెట్టిన పాఠశాల లేకపోతే మనకి యూనివర్సిటీలు కూడా లేవు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనలాంటి బిడ్డలందరూ, బహుజన బిడ్డలందరూ ఇలా చదువుకు దగ్గరై ఇవాళ ఇట్లాంటి ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకున్నామంటే వారి కృషి. ఇట్లాంటి వాళ్ళ కృషిని మనం కొనసాగిస్తూ, వాళ్ళ ఆశయాల్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాల్సినటువంటి ఒక గురుతర బాధ్యత మనందరి మీద ఉన్న సందర్భంగా ఈ కార్యక్రమానికి తమ్ముడు నరేష్ వాళ్ళ టీం అంతా ఎవరినైతే ఇన్వైట్ చేసిందో వాళ్ళందరూ కూడా వస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం వ్యక్తం చేస్తూ, మరొకసారి ఇవాళ జనవరి 3 అమ్మ సావిత్రమ్మ జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అక్క. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, విద్యార్థి విజ్ఞాన వేదిక, ప్రత్యామ్నాయ సాంస్కృతిక మహిళా సంఘం సమిష్టిగా జనవరి 5వ తేదీన మాతా సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఇదే ప్రాంగణంలో జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి అతిథిగా, ఆత్మీయురాలుగా అక్క వెన్నెలక్క గారిని ఆహ్వానించాము. మరి తను ఒక PhD holder, master degree holder, అలాగే ఒక మేనేజ్మెంటు, ఒక స్కిల్ డెవలపరు, ఎన్నో సామాజిక తన వ్యక్తిగతంగా ఒక ఐడెంటిటీతో ఉండి మనందరికీ కూడా గద్దరన్న కూతురిగా సుపరిచితురాలు. మరి రాజకీయంగా కూడా చాలా బలమైన నిర్ణయాలు తీసుకున్న అక్క మన కార్యక్రమానికి రావాలని ఆహ్వానించాము. ఈ అవసరాన్ని గుర్తించిన అక్క తప్పకుండా వస్తా అన్నారు. మరి ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఆవిష్కరణలో భాగమైనందుకు అక్కకి thanks చెప్తూ, వచ్చే వాళ్ళకి welcome చేస్తూ, తాను వక్తగా వస్తున్నట్టుగా ప్రకటిస్తూ చిన్న సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
జనవరి 5th రోజు సావిత్రిబాయి ఫులే జయంతి ఉత్సవాలు, అంటే మహనీయుల జయంతిలు, వాళ్ళని గుర్తు చేసుకోవడము, ఎన్నిసార్లు చేసినా అది తక్కువే, వాళ్ళు ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నా తక్కువే. సో వాళ్ళని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఆశయాలని, వాళ్ళ జీవిత త్యాగాలని, వాళ్ళ సిద్ధాంతాలని రానున్న తరానికి అందజేయాల్సిన బాధ్యత ఉందని బైరి రవణ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ Bairi Naresh ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సావిత్రిబాయి ఫులే జయంతికి అందరినీ ఆహ్వానిస్తున్నాను.
Bairi Naresh.
అట్లాగే నేను కూడా ఒక అతిథిగా వచ్చి మీతో పాటు కలిసి అమ్మగారు మనకు చదువుల తల్లి, ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఇంత MBA PhD చేసి మాట్లాడగలుగుతున్నా అంటే ఆమె కష్టాలు, ఆమె వేసిన ఈ బాటలే, ఆమె వేసిన ఈ అడుగులోనే మనం ఇక్కడ ఉన్నామని తెలియజేస్తున్నాం.
Thank you అక్క. జై భీమ్.
జై భీమ్.
కొనసాగిద్దాం పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మనిషి వర్ధిల్లాలి, మనిషి వర్ధిల్లాలి, కులమతాలు నశించాలి, కులమతాలు నశించాలి, మనిషి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నశించాలి. నశించాలి. వర్ధిల్లాలి.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ హార్ట్ ఎన్ఆర్ఎస్లో ఉన్నాము. Babasaheb Ambedkar new research scholars hostel ఇది. మరి ఇక్కడ నుంచి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని సమాజానికి అందిస్తూ, అనేక ఆటుపోట్లను ఎదురిస్తూ, నూతన తరాన్ని తయారు చేస్తూ, అందరికీ ఓయూలో నేనున్నాను అనే భరోసానిస్తున్న మా అన్న, ప్రియమైన మిత్రుడు అనొచ్చు కదన్నా, శరత్ అన్నని రేపు 5వ తారీఖు జరిగే మన ఉత్సవాలకి వక్తగా అతిథిగా ఆహ్వానిస్తున్నాను. అన్నకి జై భీమ్.
మిత్రులారా, అందరికీ జై భీమ్. ఫిఫ్త్ రోజు జరిగేటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే జయంతిని పురస్కరించుకొని మూఢనమ్మక నిర్మూలన సంఘం తలపెట్టినటువంటి తన జయంతి ఉత్సవాలకు వస్తానని తనకు మాట ఇచ్చిండు. మరి వాట్సాప్లలో, ఫేస్బుక్లలో త్రూ ఆయనకు నమ్మబలికిండు. ఈ ప్రత్యామ్నాయ కల్చరు ఒరిజినల్లీ దేశంలో ఉన్నటువంటి ఒరిజినల్ కల్చర్ మనది. ఆ ఒరిజినల్ కల్చర్ని మాట్లాడుకునేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాని గురించి చర్చ జరగాలి, రక్షించుకోవాలి. ముఖ్యంగా నెక్స్ట్ 10 కాలాల పాటు మనం దానికి అందించాలి. దానికోసం అది ఒక నరేష్ బైరికి సంబంధించిందో ఇతరులకు సంబంధించిందో కాదు, అందరికీ సంబంధించింది కాబట్టి దయచేసి మీ ప్రజెన్స్ తప్పకుండా ఉండాలి. ఎవరైతే మీ పేర్లు ఇచ్చిండో రావాలి, మీ సూచనలు తనకు ఇవ్వాలి. మీరు పేరు ఇచ్చినట్టే ఇంకా తనకు సూచనలు కూడా ఇవ్వాలి. అట్లనే వక్తలు ఇచ్చినటువంటి ఆ ఉపన్యాసాలు కూడా తప్పకుండా మీరు అర్థం చేసుకొని మిగతా సమాజానికి అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం అందరం జనవరి 5కు నరేష్ బైరితో మనందరం కలుద్దాం.
జై భీమ్.
జై భీమ్, జై ఇన్సాన్ అందరికీ. నా పేరు గాండ్ల సుజాత. జాతీయ సమన్వయకర్తగా నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేస్తున్నాను.
సంఘం యొక్క అభివృద్ధి ఎట్లా జరిగింది, ఈ సంఘం ద్వారా జనాల్ని ఎట్లా చైతన్యవంతం చేస్తున్నారనే విషయాన్ని నేను తెలుసుకోగలిగాను. నేను కూడా ఇందులో భాగస్వామురాలు అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. సమాజాన్ని ముందుకు నడిపించడానికి ఇటువంటి సంఘాల పాత్ర చాలా ఉండాలి. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ Bairi Naresh అన్న గారికి, గాండ్ల సుజాత టీచర్ గారికి నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
Thank you, thank you Sheikh Asha.
Thank you.
Thank you very much. జనవరి 5 మన 2025న ఉస్మానియా యూనివర్సిటీలో జరగబోతున్న MNS మన సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలకి మీరందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you, thank you very much. ఇలాంటి మహిళలు సగం మంది హాజరవుతున్నారు. Please welcome with your family. Thank you, thank you very much.
జనవరి 5వ తేదీ ఆదివారం రోజు చదువుల తల్లి సావిత్రిబాయి పుట్టినరోజు ఉత్సవాలకి ఈ ఓయూ స్కాలర్స్ని, డాక్టర్స్ని ఆహ్వానిస్తున్నాం.
మిత్రులరా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మరి ఒక వారం 10 రోజుల పాటు అందరం అనుకున్నాము, ఎలాంటి ప్రచారం ఆర్భాటం లేకుండానే వాట్సాప్ ద్వారా స్పందిస్తూ నేను వస్తాను అని నల్ల చొక్కాలో తరలి వస్తున్నందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను నా భార్య కేవలం ఈ కార్యక్రమానికి ఒక 20-30 వేలు పెట్టాలనుకున్నాం, కానీ ఇప్పటికే 50,000 ఖర్చు చేశాం. మిగతా డబ్బులన్నీ మన సంఘ సభ్యులు, నాయకులు స్వచ్ఛందంగా సహాయపడుతూ నిర్వహిస్తున్నారు. ఇది సమిష్టి నిర్ణయం. ఎంతోమంది ఆర్గనైజర్స్ వెనకాల పనిచేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. కలుద్దాం. జై భీమ్, జై ఇన్సాన్.